హలో అండి, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన వీడియోలో ఒక హెల్దీ అండ్ టేస్టీ మసాలా దోశను ప్రిపేర్ చేసుకుందామండి. రొటీన్గా చేసుకునే దోశ రెసిపీ కాకుండా వీక్లీలో ఒక్కసారైనా ఇలా కమ్మనైన హెల్దీ అయిన దోశ రెసిపీని ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి అందించామంటే టేస్టీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారనమాట. మరి ఇప్పుడైతే దోశకు కావలసిన దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నె పెట్టేసుకొని 3 గ్లాసుల రైస్ వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ మెంతులను వేసేసుకుందాం. అదే గ్లాస్తో 1 గ్లాసు మినపగుళ్ళను వేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యము మినపగుళ్ళు అన్నిటిని కూడా 2 సార్లు నీట్గా కడిగేసుకోవాలి. డ్రింకింగ్ వాటర్ వేసేసి మూత పెట్టి 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. పిండి రుబ్బుకోవడానికి ఒక 5 నిమిషాల ముందుగా ఏ గ్లాస్తో అయితే మనం బియ్యము మినపగుళ్ళు కొలుచుకున్నామో అదే గ్లాసుకి హాఫ్ గ్లాసు అటుకులను తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసి వాటర్ వేసి ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకుందాం. 6 గంటల తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, బియ్యము మినపగుళ్ళు అన్నీ కూడా చాలా బాగా నానిపోయాయి కదా. ఇందులో ఉన్న వాటర్ని సపరేట్గా వంపేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాం. నేను ఇక్కడ 2 దఫాలుగా మిక్సీ పడుతున్నానండి. మీరు గ్రైండర్లో కూడా రుబ్బేసుకోవచ్చు. సగం వేసేసుకొని తగినన్ని వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండినంతా ఒక గిన్నెలో వంపేసుకుందాం. మిగిలి ఉన్న బియ్యము మినపగుళ్ళను కూడా వేసేసుకొని నానబెట్టుకున్న అటుకులను కూడా వేసేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండినంతా గిన్నెలో వేసేసుకొని ఇంకొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపేసుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు కలిపేసుకొని మూత పెట్టేసి రాత్రంతా రెస్ట్ ఇవ్వాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూసామంటే చూడండి, పిండి చాలా బాగా పొంగింది కదా. ఒకసారి పిండినంతా మొత్తం కలిపేసుకొని కావలసినంత పిండిని సపరేట్గా తీసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టామంటే 3-4 రోజుల వరకు ఎన్ని రకాల దోశ రెసిపీస్నైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక కట్ట పాలకూర తీసుకొని 2గా కట్ చేసుకొని ఒక 2-3 సార్లు నీట్గా కడిగేసుకోవాలి ఆకుని. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో వాటర్ వేసేసుకొని బాయిల్ చేసుకుందాం. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత కడిగేసి పెట్టుకున్న పాలకూరను వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఆకునంతా బాగా ఉడికించేసుకొని ఫిల్టర్ పట్టేసుకుందాం. ఆకు కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేసుకొని దోశ బ్యాటర్లో కలిపేసుకోవాలి.
ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుందాం. కుకింగ్ సోడా ఏమీ అవసరం లేదండి. దోశ బ్యాటరు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. ఇలా బాగా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టేసుకుందాం. వాటర్ని స్ప్రింకిల్ చేసి టిష్యూ పేపర్తో రుద్దేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దోశ బ్యాటర్ వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా దోశను వేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్కి కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని చల్లేసుకోవాలి. తురిమేసుకున్న క్యారెట్ను వేసేసుకుందాం. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. గ్రీన్ చిల్లీ పీసెస్ని వేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు తురిమేసుకున్న అల్లాన్ని కూడా స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలా దోశ మొత్తానికి స్ప్రింకిల్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్కి బదులుగా ఇంకా కమ్మగా దోశ ఉండాలంటే నెయ్యినైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి 2 నిమిషాల పాటు దోశను వేయించుకుందాం. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే దోశ కింద వైపు ఎర్రగా బాగా వేగి ఉంటుంది. రెండో వైపు దోశను తిప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మూత పెట్టేసి మనం దోశను మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాం కదా. రెండో వైపు తిప్పకుండా దోశని ప్లేట్లో తీసుకోవడమే. కమ్మగా చాలా చాలా బాగుంటాయండి. ఇలాగే మనకు ఎన్ని కావాలంటే అన్ని ఈ కమ్మనైన పాలక్ మసాలా దోశని ప్రిపేర్ చేసుకొని ఫ్యామిలీతో టేస్ట్ చేయొచ్చు. మీకు నచ్చిన చట్నీతో ఈ దోశ రెసిపీని ఎంజాయ్ చేయవచ్చు. ఎప్పుడు రొటీన్గా తీసుకునే దోశ కాకుండా అప్పుడప్పుడు ఇలా హెల్తీగా కమ్మనైన మసాలా దోశను కూడా వేసేసి ఇచ్చామంటే ఫ్యామిలీకి హెల్తీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదండి. చూశారు కదండి పాలక్ మసాలా దోశని ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.